Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు విజయదుర్గ గ్యాస్ ఏజెన్సీలో చోరీ. నిడదవోలులోని విజయదుర్గ గ్యాస్ ఏజెన్సీలో గత రాత్రి సుమారు 12 గంటల ప్రాంతంలో గుర్తు తెలియని దొంగలు చోరీకి పాల్పడ్డారు. కిటికీ గ్రిల్స్ను వంచేసి లోపలికి ప్రవేశించిన దొంగలు 3000 రూపాయల నగదును అపహరించారు. యజమానులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కేసు నమోదు చేసి నిడదవోలు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పోయింది కాస్తైనా చేసిన నేరం కొండంతగా ఉండడంతో క్లూస్ టీంను రప్పించి పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. సీసీ కెమెరా ఫుటేజ్లను ఇప్పటికే పోలీసులు సేకరించారు. టెక్నాలజీకి తగ్గట్టుగా మారిపోతున్న దొంగల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు కోరుతున్నారు.
ఎంత పడ్డా కానీ
బా ఏ అందరూ వెళ్తారు ఇక్కడ ఇచ్చారు మళ్ళీ దింపారు ఇక్కడ. బయలుదేరి మళ్ళీ దింపారు.
మళ్ళీ కింద నొక్కేసారు.
కెమెరాలో కనబడ్డారండి మనుషులు, సీసీ కెమెరాలో కనబడ్డారు.
ఇప్పుడు మళ్ళీ వైరల్ చేస్తాను ఉండండి.